Welcome to A P Today News. Vizianagaram M L A Aditi Gajapathi Raju comments. Minister Srinivas కి అభినందనలు తెలుపుతున్నా. జిల్లాలో మంత్రిగా అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నా. చంద్రబాబు ఇచ్చిన హామీల మేరకు ఐదు సంతకాలు చేశారు. కలిసికట్టుగా కూటమి అభివృద్ధి వైపు అడుగులు వేస్తాం. విజన్ రెండు వేల నలభై పూర్తి చేసే విధంగా కృషి చేస్తాం. ఎమ్మెల్యే బేబీ నాయన కామెంట్స్. కూటమి ఆధ్వర్యంలో కొండపల్లి శ్రీనివాస్ అన్ని రంగాల్లో జిల్లా అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నా. చంద్రబాబు నాయకత్వంలో అన్ని పనులు సమర్థవంతంగా జరుగుతాయి. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కామెంట్స్. యువ నాయకత్వానికి జగపతి నగరం నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు అందించారు. మార్పు కావాలని ప్రజలు బలంగా కోరుకున్నారు. అలాంటి ప్రజలకు సేవ చేసుకున్న అదృష్టం నాకు ఇచ్చారు. చంద్రబాబు లోకేష్ కి కృతజ్ఞతలు తెలుపుతున్నా. జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాను. నాపై ఉన్న బాధ్యతను ఖచ్చితంగా నెరవేరుస్తాను. ప్రజలు ఎవరైనా నేరుగా వచ్చి నాకు సమస్యలు చెప్పవచ్చు. అందరూ కలిసి జిల్లా అభివృద్ధి చేయడానికి ముందుకు నడుద్దాం. చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధికి సెర్ఫ్ ద్వారా మహిళలకు అండగా ఉంటూ ఎన్ఆర్ఐ రిలేషన్స్ రాష్ట్రానికి ఉపయోగపడేలా కూడా పెంపొందిస్తాం.
కోరుకుంటున్నానని ఈ ఇక్కడ వచ్చేసిన యావత్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాకు నా నా పరిధిలో ఒక విషయం పరిగణలో చూసుకుంటే అలాట్మెంట్ అనేది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇండస్ట్రియల్ అలాట్మెంట్ కోసం ప్రోత్సాహం అయితే పూర్తిగా శూన్యమే. తెలుగుదేశం ప్రభుత్వంలో ఏపీఐఐసి ఏ రకంగా పనిచేసేది, గత ఐదేళ్ళుగా ఏ రకంగా పనిచేసేది మనకు మనం ప్రశ్నించుకుంటే అప్పుడున్న అప్లికేషన్స్ అన్నీ ఇప్పుడున్న అప్లికేషన్స్ అన్నీ అని కూడా మనం చూడాలి. పూర్తిగా అప్లికేషన్స్ అయితే కనుమరుగైపోయాయి. ఎంటర్ప్రీనర్స్ ఎవరైనా ఇక్కడ ఇండస్ట్రీ పెడదామని వద్దాం అనుకుంటే అసలు ఇంటర్ పెట్టే ఆలోచన కూడా కనుమరుగైపోయింది. మరి అలాంటి పరిస్థితి లేకుండా మనం ఒక ఫోరం క్రియేట్ చేసుకొని ఎలాంటి ఇండస్ట్రీస్కి విజయనగరం జిల్లాలో రావాలి, అలాగే ప్రతి జిల్లాలో రావాలి అనేది ఒకటి ఆలోచన చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఎంటర్ప్రీనర్స్కి మనమే ఇన్వైట్ చేసి ఏ రకమైన పరిశ్రమలు ఇక్కడ పెట్టచ్చు, మనకున్న ఏపీఐఐసి ల్యాండ్స్ అలాగే బొబ్బిలి ల్యాండ్స్ ఏవేవైతే వేకెంట్గా ఉన్నాయో ఆ ల్యాండ్స్ని వాళ్ళకి చూపించి ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టడం వల్ల మీకు వచ్చే అడ్వాంటేజెస్ ఏంటని ఇవన్నీ చెబుతూ వాళ్ళని ఎంకరేజ్ చేసే దశగా ముందుకు తీసుకెళ్తామని ఆలోచన చేస్తున్నాం. అంటే అది కూడా ముఖ్యంగా నేను ఒక విదేశాల్లో పనిచేయడం వల్ల, నేను అమెరికా, హాంకాంగ్, దుబాయ్లో పనిచేయడం వల్ల చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ పోర్ట్ఫోలియో నాకు ఇవ్వడం జరిగిందని భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ ఎలక్షన్స్కి అయితే ఎన్ఆర్ఐస్ అయితే ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకునే దశలో అందరూ కూడా కొంత చేయి కలిపారు. మరి అలాంటి పరిస్థితుల్లో మనం చేయాల్సిందేంటి? ఎవ్రీ కన్ ప్రతి దేశంలో కూడా ఒక తెలుగు అసోసియేషన్ ఉంది. ఆ తెలుగు అసోసియేషన్తో ఈ పోర్ట్ఫోలియో మినిస్ట్రీ ఏం చేస్తామంటే మేము కనెక్షన్స్ డెవలప్ చేసుకుంటాం, వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం, ఎంటర్ప్రీనర్షిప్కి ఎంకరేజ్ చేస్తాం. రేపొద్దున్న గ్రామాల్లో ఎటువంటి వాళ్ళకున్న గ్రామాల్లో ఇక్కడ ఉన్న లోకల్ ఇష్యూస్ కానీ వాళ్ళకి అంటే ఎక్కువ బాండింగ్ ఏర్పాటు చేసే పరిస్థితి మేము చేస్తాం. అంటే ఎన్ఆర్ఐస్కి తెలుగు మన రాష్ట్ర గవర్నమెంట్కి పూర్తి స్థాయిలో సహకారం అందిస్తూ వాళ్ళ సమస్యలు మనం పరిష్కరించేలాగా, అలాగే మన రాష్ట్రంలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే చూపిస్తూ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఇక్కడ తీసుకొచ్చే దశగా మేము పనిచేయడానికి ఆలోచన చేస్తున్నామని భావిస్తున్నాను. ఇప్పుడు ఎంఎస్ఎంఈలో కూడా రీసెంట్గా వచ్చిన మోడీ గారు కొత్తగా కొన్ని అనౌన్స్మెంట్స్ చేశారు. కొన్ని ఏవైతే ఉన్నాయో బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ ఇంకో పెంపొందించే విధంగా ఆ ప్రణాళిక వేస్తున్నారు. అంటే మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చే బెనిఫిట్స్ ఏంటైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో ఎక్సైజ్ చేస్తూ ఒక ఫారం క్రియేట్ చేస్తూ తద్వారా ఏ రకంగా అయితే అంటే మనం అంటే మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఎవరైనా ఇండస్ట్రీ పెడదాన్ని ఆలోచన చేయాలంటే సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఎవరి దగ్గరికి వెళ్తే మనకి బెనిఫిట్స్ అనుకూలంగా వస్తాయని అలాంటి ఫారం అయితే మన జిల్లాలో లేదు, ఏ జిల్లాలో లేదు. అలాంటి ఫారం క్రియేట్ చేస్తూ పూర్తిగా గైడెన్స్ ఇచ్చే దశగా మేము పనిచేయడానికి కృషి చేస్తున్నాం. తొలి ప్రాధాన్యత అయితే ఎంప్లాయ్మెంట్ అని భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా యువకులైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారు. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రతి గ్రామంలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపాలు ఉన్నాయి. గత ఐదేళ్ళుగా అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే పూర్తిగా కనుమరుగైపోయింది. రోడ్స్ అవనివ్వండి, వాటర్ ఇష్యూస్ అవనండి, ఇరిగేషన్ ఇష్యూస్ అవనండి, రైతాంగం ఇష్యూస్ అవనండి, పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశారు. అలాంటి ఇష్యూస్ని పూర్తి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఏ ఇష్యూస్ అయితే ముందుగా మేము సాల్వ్ చేయాలో వాటిని ఎక్సర్సైజ్ చేస్తూ పనిచేయడానికి మేము ఆలోచన చేస్తాం. సో ప్రస్తుతానికైతే ఏవియేషన్ రిలేటెడ్ ఇండస్ట్రీస్ గురించి డిస్కషన్ లేదు. బట్ డెఫినెట్లీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకున్న అడ్వాంటేజ్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా అలాంటి ఆలోచన చేసే ఉంది. ఎందుకంటే ఈరోజు మనం కొత్తగా వచ్చిన హైవేస్ వల్ల, బీజేపీ ఏర్పాటు చేసిన హైవేస్ వల్ల, అలాగే మనకున్న సీపోర్ట్స్ వల్ల ఎక్స్పోర్ట్స్కి కానీ ఇండస్ట్రీస్ అంటే ఎక్స్పోర్ట్ చేసే దిశగా మనకు అవకాశాలు ఉన్నాయి. మరి అవన్నీ ఆలోచన చేస్తూ అందరినీ ఎంటర్ప్రీనర్స్ ఎంకరేజ్ చేసే ఎంకరేజ్ చేసే దిశగా ముందుకెళ్ళడానికి పూర్తిగా మేము ఆలోచన చేద్దామని ఆలోచిస్తున్నాను. Will will look into you sir. I mean there is a since the land అంటే ల్యాండ్ ఎక్వైర్ అయింది కాబట్టి డెఫినెట్లీ ఇండస్ట్రీస్కి అక్కడ అవకాశం ఉంది, సరైన లొకేషన్లో అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా ఆలోచన చేస్తాం. యాజ్ గ్రోత్ సె గ్రోత్ సెంటర్లో ఉన్న బైలాస్ ఉంటాయి. ఆ బైలాస్లో ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళకి ఒకలా ఉంటుంది, ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళకి ఒకలా ఉంటుంది. ఏ ఏదైతే బైలాస్ ఫాలో బైలాస్ ప్రణాళికంగా ఇండస్ట్రీస్ పెట్టే వాళ్ళు మనం ఎంకరేజ్ చేద్దాం, పెట్టిన వాళ్ళ గురించి కూడా మనం ఆలోచన చేసి దాన్ని ఏ రకంగా దాని వినియోగంలో తీసుకురావాలో మనం ఆలోచన చేద్దాం. అంటే స్కిల్ ఇండెక్స్ అనేది కొత్తగా ఆలోచన చేశారు, ప్రపంచంలో ఎక్కడా లేదు. మరీ మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అన్ఎంప్లాయిడ్ యూత్ ఎక్కువ ఉన్నారు కాబట్టి we want to ప్రతి విద్యార్థి ప్రతి యువకుడిని కూడా స్కిల్ సెట్ అనేది డెవలప్ చేసే దిశగా చేస్తూ స్కిల్ ఇండెక్స్ ఫలానా ఊర్లో ఇంతమంది ఈ స్కిల్తో ఇంతమంది ఉన్నారని, ఈ స్కిల్తో ఇంతమంది ఉన్నారని చెప్తే ఎవరైనా ఎంటర్ప్రీనర్కి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టడానికి ఈజీగా ఉంటున్న ఆలోచనతో స్కిల్ ఇండెక్స్ తీసుకురావడం జరిగింది. మరి ఆ స్కిల్ ఇండెక్స్ గురించి భవిష్యత్ కాలంలో ఇంకా ఎక్కువ సమాచారం మనకు వస్తుంది, మనకు కూడా క్లారిటీగా ఉంటుంది. ఖచ్చితంగా నిలబడతాం. ఎవరికైతే అన్యాయం జరిగిందో ఖచ్చితంగా వాళ్ళ పట్ల మేము చిత్తశుద్ధితో పనిచేయడానికి, వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మేము పనిచేస్తామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఎవరికైతే అన్యాయం జరిగిందో మాకు తీసుకొని రండి, వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరిగింది వాళ్ళ వాళ్ళ పట్ల ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.